బుల్షిట్ అంటే బుల్షిట్ సంచాలక్ అంటే రీతూ చౌదరి. నిన్న నేను లైవ్ చూసినప్పుడు లిటరల్లీ ఎంత రీతు మీద అంత కోపం వచ్చిందంటే బీపీ సర్ర రేజ్ అయింది, అంత రేజ్ అయింది. కామనర్స్ చేసిన ఓవర్ యాక్షన్, రీతు చేసిన సంచాలక్ అంత బుల్షిట్గా అనిపించింది నాకైతే. మాట్లాడతాను, అదే మాట్లాడతాను. అసలు రీతూ చౌదరి బర్నేగన్ టార్గెట్ చేసింది కావాలనే, డీమాన్ పవన్ గెలిపించడానికి తను అలా చేసింది. ఎందుకంటే తను స్ట్రాంగ్గా ఉంటారు కాబట్టి ఫస్ట్ బయటికి పంపిస్తే ఇమాన్యుయల్ తను ఫిజికల్గా కొంచెం ఆడలేడని తెలిసి, డీమాన్ పవన్ కన్నా ఇమాన్యుయల్ ఫిజికల్ టాస్క్ ఆడలేడని తెలిసి తను అలా ప్లాన్ చేసి అలా చేసింది. అలా తన అంతటికే తానే రూల్స్ పెట్టేసుకుంది. రూల్స్ పెట్టేసుకుని కావాలని డీమాన్ పవన్కి సపోర్ట్ చేసింది, తను గెలిపించింది. ఇదైతే ఆ లైవ్ చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అదైతే క్లియర్ కట్గా మనకు అర్థమవుతుంది. సో తను చేసిన తప్పు ఏంటంటే అదే. అక్కడ వాళ్ళు కామనర్స్ కూడా ఉన్నారు. కామనర్స్ కూడా ఉండి మధ్యలో ఎట్లా అరుస్తున్నారంటే తెలిసిపోతుంది మాకు, celebrity versus commoners, commoners versus celebrities అని అరవడం తప్ప ఏం లేదు. అక్కడ మనం లైవ్లో మనం చూసాం కూడా ఆల్రెడీ. ఫస్ట్ పవనను మనీష్ వాళ్ళిద్దరు మాట్లాడుకొని మనం ఇట్లా చేద్దామని కొంచెం వాళ్ళిద్దరు మాట్లాడుకున్నట్లు మనకు అనిపించింది. వీళ్ళిద్దరు అట్లానే ఆడారు, సెలబ్రిటీస్ వర్సెస్ కామన్ అట్లా ఆడారు, వాళ్ళు అట్లానే ఆడారు. సో అట్లా వాళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళే గేమ్ ఆడేసి మధ్యలో మళ్ళీ తను మనీష్ అవుట్ అయిపోగానే వీళ్ళు ఇట్లా ప్లేట్ తిప్పేశారు. ఎట్లా అంటే అట్లా చేస్తున్నారంటే కామనర్స్ అంతా మళ్ళీ మధ్య మధ్యలో వాళ్ళు ఆడేటప్పుడు తనకి సపోర్ట్ చేయటం, ఇవన్నీ రెంకెలేయటం, పైకి ఎట్లా అంటే చేసేది వాళ్ళే వాళ్ళే. కామనర్స్ అంతా ఒక టీమ్గా ఉండి సెలబ్రిటీస్ టార్గెట్ చేసి వాళ్ళు ఏ గేమ్లో వచ్చినా వాళ్ళు కొంచెం ఫిజికల్గా ఉన్నారు కాబట్టి వీళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. అటాక్ చేసి మళ్ళీ వీళ్ళ మీద రివర్స్ అవుతున్నారు. మీరంతా సెలబ్రిటీస్ ఒకటి, కామన్ మ్యాన్స్ని వేరు చేస్తున్నారని వాళ్ళే పాయింట్ రైజ్ చేస్తున్నారు. ఇదని కావాలనే చేస్తున్నారు. వాళ్ళు టీమ్గా ఉంటున్నారు, బాగానే టీమ్గా ఉంటున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ చివరికి వచ్చేసరికి సెలబ్రిటీలు అందరూ ఒకటి, కామన్ మ్యాన్స్ని వేరు చేస్తున్నారు అని వాళ్ళే పాయింట్ రైజ్ చేస్తున్నారు. నిన్న లైవ్ చూసిన వాళ్ళకైతే ఆ పెయింట్ది అది టాస్క్ చూస్తే ఎవరికన్నా అర్థమవుతుంది ఎవరెవరు ఉన్నారో. సో వీళ్ళు ఈ రకంగా చేస్తున్నారు కావాలని. రీతు చౌదరి అయితే టార్గెట్ చేసింది, టార్గెట్ చేసి తను అలా చేసిందని నాకైతే అనిపించింది. నాకే కాదు అందరికీ అదే అనిపించింది. తను సంచాలకగా ఫెయిల్ అయిందని నా దృష్టిలో నేను అనుకుంటున్నాను. సో తను సంచాలకగా ఫెయిల్ అయింది. ఈ విషయం ఏమైనా నాగార్జున గారు సాటర్డే మాట్లాడితే మనం అప్పుడు చూద్దాం, లేదు అంటే ఇంకింతే. కామన్ మ్యాన్స్ మీద ఉన్న రెస్పెక్ట్ కొంచెం కొంచెం అనేది ఇంకా అది కూడా పోతుంది చివరికి వచ్చేసరికి. వాళ్ళు చేసే బిహేవియర్, వాళ్ళు చేసే పద్ధతి, వాళ్ళు చేసే మాటలు బట్టి నాకైతే ఏం నచ్చట్లేదు. ప్రతి సీజన్లో కొంచెం కామనర్స్ అంటే మనకు కొంచెం రెస్పెక్ట్ ఉంటుంది, వాళ్ళని గెలిపించాలని మనం కొంచెం మనకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. సో ఈసారి అయితే అట్లా లేదు, ఒకళ్ళని మించిన వాళ్ళు ఒకళ్ళు ఉన్నారు.